ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరం బ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం రెండు వందల యాభై ఏడు. దేవి మహిమను బృహద్రథుడి పూర్వజన్మ శృతి గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నైవేద్యం పెట్టాక సుగంధభరితమైన చల్లని గంగా జలాన్ని కలశాల్లో పానీయంగా సమర్పించాలని, తర్వాత కర్పూర తాంబూలం ఇవ్వాలని, యాలకులు, లవంగాలు, ఒక్కపొడి ఇత్యాదులతో లేత తమలపాకులతో మడిచి ముఖ సౌ సౌగంధ వర్ధకంగా అందివ్వాలని అమ్మవారికి దగ్గరగా ఇచ్చి, అటుపైన మృదంగ వీణాది వాద్యాలతో, మనోహర గానాలతో, వేదపారాయణలతో, పురాణ పఠనాలతో, స్తోత్ర పాఠాలతో జగన్మాతన జగన్మాతను అలరించాలన్నమాట. రెండేసి ఛత్రచామరాలు సమర్పించాలి. రాజోపరా రాజోపచారాలన్నీ చేయాలి. ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. లెంపలు వేసుకుంటూ క్షమాపణలు అడుగుతామట. ఒక్కొక్కసారి ఒక్కో ఉపచారం చేస్తేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇవన్నీ కూడా చేయకుండా ఒక్క ఒకటి చేసినా సంతోషిస్తుందంట. అటువంటిది ఇన్ని రకాలు అన్ని అన్ని రకాలు చేస్తున్నారు కదా. అభిషేకాలు ప్రతిది అన్ని అన్ని ఉపచారాలు నిత్యం భక్తులు చేస్తే అమ్మవారి ఇంకా ఆనందానికి అనుగ్రహానికి అవధులు ఉంటాయా? చెప్ప చెప్పలేనంత అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు అనమాట. ఆవిడ జగన్మాత కనుక పుత్రుల పట్ల పుత్రికల పట్ల కూడా సహజంగానే ప్రేమ దయ ఉంటది కాబట్టి భక్తితో అర్చన చేసే పుత్రుడన్నా పుత్రికన్నా ఎంతో విశేష విశేషంగా అమ్మవారికి దయ కలిగిస్తుందో ప్రవహిస్తాయి మనకి. ఇంకా అందుకు దాని గురించి వేరే చెప్పాలా అని చెప్పుకున్నాం. ఇంకా అయిపోయింది. ఇంకా దేవి మహిమ బృహద్రథుడి పూర్వజన్మ స్మృతి చెప్పుకుంటున్నాం. స్మృతి నా నారద, ఇక ఇక్కడ నీకు ఒక కథ చెప్పాలి విను. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ఆకాశ మార్గాన ఆయా దేశాలపై ఎగురుతూ వచ్చి కాశీపట్నం చేరుకుంది. ప్రారబ్ధం బాగుండి అన్నపూర్ణాదేవి గుడికి వెళ్ళి అక్కడ మందిరం దగ్గర వాలింది. అక్కడ ఏవో పండి ఉన్న మెతుకుల్ని అక్కడ పడి ఉన్నాయంట. పడి పడి ఉన్న మెతుకుల్ని ఏరుకు తినే మిష ఏరుకుని మిష తినే మిషతో ఆ సందర్భంతో తనకు తెలియకుండానే ఆ మందిరాన్ని ప్రదర్శన చేసింది. ఆ తర్వాత అక్కడి నుండి ఎగిరి ఎటో వెళ్ళిపోయింది. కాలాంతరంలో మరణించింది. దాని కాలం వచ్చాక చనిపోయే కాలం వచ్చినప్పుడు చనిపోయింది. సరాసరి స్వర్గం చేరుకుందన్నమాట. దివ్య రూపం ధరించి రెండు కల్పాల పాటు దివ్య భోగాలు అనుభవించింది. తెలియచేసినా సరే ఆ పుణ్యం చేత దివ్య రూపం ధరించి రెండు కల్పాలు, కల్పాలంటే ఆ సృష్టి స్థితి స్థితి రెండు లయం అన్ని జరిగే రెండు కల్పాల పాటు దివ్య భోగాలు అనుభవించింది. భూలోకంలో క్షత్రియ వంశాన మగబిడ్డగా పునర్జన్మ పొందిందన్నమాట. అదే బృహద్రథుడు అనే పేరుతో ఒక మగబిడ్డ ఒక మగబిడ్డ ఎదిగి యువకుడై పట్టాభిషిక్తుడయ్యాడనమాట. అతడికి త్రికాలజ్ఞత సహజంగానే సిద్ధించింది. అన్ని అన్ని భూత భవిష్యత్ వర్తమానాలు త్రికాలంలో జరిగే అన్ని తెలిసిపో తెలుసు తెలుస్తున్నాయన్నమాట. యజ్ఞయాగాదులు చేస్తూ కూడా సత్యవాదిగా ఉంటూ జితేంద్రుడిగా ధార్మికుడిగా ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నాడు. అతి దుర్లభమైన పూర్వజన్మ శృతి అతనికి ఉన్న విషయం ఎలాగో ప్రజలకు తెలిసి అందరికీ తెలిసిపోయింది. ఎట్లా తెలిసిందో బాగా ప్రచారంలోకి వచ్చేసింది. అప్పుడు మునీశ్వరుడికి కూడా తెలిసింది. వారు ఆశ్చర్యచకితులై దర్శనార్థం వచ్చారన్నమాట. బృహద్రథుడు భక్తి శ్రద్ధలతో అతిథి మర్యాదలు జరిపాడు. అంత ఉన్నా సరే సౌమ్యతగా సత్యంతో ఉండేవాడు అనమాట. కుశల ప్రశ్నలు అయ్యాక కూడా మునీశ్వరులు తాము వచ్చిన పని ఏంటో చెప్పారు. ఏమని ఏమిటని? మహారాజా, నీకు పూర్వజన్మ శృతి ఉందని తెలిసింది, త్రికాలజ్ఞత ఉందని, ఏ పుణ్య విశేషంతో నీకు ఆ శక్తులు వచ్చాయి తెలుసుకుందామని వచ్చాం. రహస్యం కాకపోతే చెప్పదగింది అయితే తెలియపరిచి మమ్మల్ని ఆనం ఆనందింపచేయి అని అడిగారు. మునీంద్రుడారా, ఇందులో రహస్యం ఏమి లేదు, అంతా అమ్మవారి దయ. పూర్వజన్మలో నేను ఒక చక్రవాక పక్షిని, అల్పజీవిని. కాశీలో అన్నపూర్ణ మందిరానికి ప్రదక్షిణం చేశాను. తెలిసి చేసింది కాదు, అయినా సరే అమోఘం ఫలితం దక్కింది. ఆ పుణ్య విశేషం వల్ల స్వర్గ సుఖాలు రెండు కల్పాల పాటు అనుభవించాను. ఈ జన్మలో మహారాజుని, సార్వభౌముని అయ్యాను. పూర్వజన్మ పూర్వజన్మ స్మృతితో పాటు భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకునే శక్తి అబ్బింది నాకు. జగదంబిక పాదాలను స్మరిస్తే ఎంత పుణ్యమో లభిస్తుందో, దానికి ఎంత ఫలం దక్కుతుందో ఎవ్వరు చెప్పలేరు, ఊహించలేరు కూడాను. ఆ తల్లి మహిమ తలుచుకుంటే చాలు నాకు కళ్ళు చెమ్మగిల్లి ఆనంద బాష్పాలైతే జాలువారుతున్నాయి. జగన్మాతను ఉపాసించిన వారి జన్మలు అసలు వ్యర్థమని, వారు తల్లిని మర్చిపోయిన కృతజ్ఞుల కింద లెక్క, పాపాత్ముల లెక్క లెక్క. హరిహరోపాసనలు అంటే హరిని హరిని హరి హరిహరులుని పూజిస్తారు కదా, పూజించిన ఉపాసనలు ఆ నిత్య విధులు అవి అవి చేసినా కానీ ఈ పరాదేవతోపాసన అనేది ఒకటే, ఇది ఇదే నిత్యం, అసలు సత్యమైంది ఇదే అని చెప్తుంది శృతి కూడా చెప్తుందని. ఈ మీ వంటి జ్ఞానులకు నేను చెప్పాల్సింది ఏముంది, చెప్పేది ఏముంటది? భగవతి పాదం పాదోంభోజాలను అంటే పాదాలను నిరంతరం సేవించాల్సిందే, అమ్మవారి పాదాలను నిరంతరం సేవించాల్సిందే. ఇంతకన్నా కూడా ఈ జగత్తులో చే సేవించదగిన మరొక వస్తువు నిర్గుణంగా కానీ సగుణంగా కానీ ఏమీ లేదు. బృహద్రథుడి బృహద్రథుడి సమాధానం మునీశ్వరుడికి సంశయాలన్నింటినీ తీర్చేసింది. వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై అయినాయన్నమాట. సంతృప్తులై ఆనంద బాష్పాలు ఒత్తుకుంటూ తమ తమ ఆశ్రమాలకు తిరిగి వెళ్ళిపోయారు. నారద, ఇంతటి ప్రభావం కలది దేవి పూజ.
దాని ఫలం ఎంత అని ఎవరైనా అడగగలరా? అసలు అంత అంత మహిమ ఇది, దేవి మహిమ అంటే అంత ప్రభావం అని చెప్పి ఎవరైనా చెప్పగలరా అని. ఎవరి జన్మ సఫలమో వారికి ఈ పూజ పట్ల శ్రద్ధ కలుగుతుంది. అంటే వాళ్ళు అదృష్టవంతులు, సఫలము ఆ జీవిత జీవి సఫలమైతేనే ఈ పూజ పట్ల శ్రద్ధ కలుగుతుంది. ఎవరి జన్మ సంకరమో నిష్ఫలమో వారి శ్రద్ధ కలగదు. వాళ్ళకి వాళ్ళకి ప్రాప్తి లేకపోతే కలగదంటారు కదా, ప్రాప్తి ఉంటేనే అంటారు కదా. అట్లా ఆ జన్మ సంకరం అయితే నిష్ఫలమైపోయి వారికి శ్రద్ధ కలగదు. శ్రద్ధ కలగటానికైనా నోచుకుని ఉండాలని చెప్పారన్నమాట. దీన్ని దాటి ఈ పూజలన్నీ చేయగా చేయగా మనం శబ్దం నుంచి నిశ్శబ్దంలోకి వెళ్తామన్నమాట. ఆ నిశ్శబ్దమే పరమాత్మ స్థితికి వెళ్తాం. ఇవన్నీ చెప్పుకున్నాక అది కూడా చెప్ చెప్పారు ముందు కూడా మళ్ళీ చెప్తారు. అది మాట సంగతి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అంటే తెలిసైనా తెలియకపోయినా సరే మంచి పనులే చేయాలి. తెలియక మంచి పనులు చేసినా సరే ఎంతో ఫలితం దక్కింది అన్నమాట అతని అది పక్షికి రా రాజే అయ్యాడు అనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.